జై శ్రీమన్నారాయణ. ఈ పాట భగవద్గీత హారతి పాట అండి. రాసిన వారు ప్రణవానందుల స్వామి గారు, సేకరణ సౌజన్య గారు. నేను పాడుతున్నాను. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. సీతా సత్య గీతా మాతను ప్రీతిగా వేడితి మోజనని, ప్రీతిగా వేడితి మోజనని, పాతక రాశిని పరిహారింపుము. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. మహిళల మాతల భాగ్యమేమిటో మహిళో పుట్టితివోయమ్మా, మహిళో పుట్టితివోయమ్మా, మహదానందం మాకమ్మా, మహదానందం మాకమ్మా. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. అజ్ఞానంబును రోగము చేతను అందులమైతిమి ఓ జనని, అందులమైతిమి ఓ జనని, సుజ్ఞానంబును ప్రసాదించుము, సుజ్ఞానంబును ప్రసాదించుము. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. ఉపనిషత్తులను గోక్షీరమున ఉద్భవించితి వివోజనని, ఉద్భవించితి వివోజనని, అపరాధంబులు సహించి బ్రోవుము, అపరాధంబులు సహించి బ్రోవుము. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా.
మాధవ ముఖమున అవతరించి మా వేదన బాపితివో జనని, వేదన బాపితివో జనని, బోధను మాకు చేసితివి, బోధను మాకు చేసితివి. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. ఏమి భాగ్యమో ఏమి పుణ్యమో ఏమి తపస్సుగా వించితిమో, ఏమి తపస్సుగా వించితిమో, స్వాముల వారి భాగ్యమొసగను, స్వాముల వారి భాగ్యమొసగను. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. వాసిగాను శ్రీ ప్రణవానందుల ఆశయమును నెరవేర్చితివి, ఆశయమును నెరవేర్చితివి. గాసియనక మమ్మేలుము తల్లి, గాసియనక మమ్మేలుము తల్లి. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా. అమ్మా అమ్మా భగవద్గీత హారతి ఇదిగో చేకొనుమా, హారతి ఇదిగో చేకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా, జయమంగళ హారతి గైకొనుమా.